ఈరోజు ముగిసి నాకు ఆయనకి ఉండే ఉన్న ఆత్మీయత ఎన్నో సందర్భాల్లో ఎన్నో చిత్రాల్లో ఆయనతో పనిచేసే అవకాశం నాకు దక్కడంతో మా అనుబంధాన్ని అందరికీ వ్యక్తం చేయడం ఒక అదృష్టంగా భావిస్తున్నాను ఆ మహానుభావుడితో అంతటి మహనీయుడు మహనీయ మహనీయుడు నటుడితో పని చేయడం పూర్వ జన్మ సుకృతంగా భావిస్తున్నాను ఈరోజు లేకపోవడం తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ప్రతీతంగా లేదు వారి కుటుంబానికి నా సానుభూతులు ఆయన ఎక్కడున్నా ఆయన చల్లని చూపు మనందరి మీద ఉండాలి అని ఆ భగవంతుని నేను ప్రార్థిస్తున్నాను